మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం ఓవరాల్గా మకర రాశి వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఓవరాల్గా ఈ మాసం వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నిహితాం ప్రణతాస్మిత. మకర రాశి, మకర రాశికి అధిపతి శని అవుతూ ఉంటాడు. కనుక మకర రాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే కనుక వీళ్ళకు కోపము, ఆవేశం విపరీతంగా ఉంటూ ఉంటుంది. ఏ చిన్నదానికైనా సరే అనుకోకుండా షార్ట్ టెంపర్ అంటారు చూసారా, క్షణికావేశం అని అంటుంటాం. ఆ క్షణికావేశం వచ్చేటటువంటి ప్రభావం కలిగినటువంటి వ్యక్తులు మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ముఖ్యంగా ఎవరి మాట పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళు చేసేటటువంటి పని వీళ్ళకు మంచి అయిన అనిపిస్తే కనుక వీళ్ళు చేసేస్తూ వెళ్ళిపోతారు. ఎదుటి వాళ్ళకు అది చెడుగా అనిపించినా ఎదుటి వారి గురించి పట్టించుకోకుండా ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా మట్టుకు కాలాన్ని వృధా ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. వృధా అంటే ఒక రోజులో కావాల్సిన పని కూడా దాదాపుగా రెండు మూడు రోజులు పొడిగించేటటువంటి పనులు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. అదే రకంగా వీళ్ళకు లేజీతనం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చేసిన పని ఎప్పుడైనా చేద్దాము అనుకున్నా, లేదన్నా మనము ఎగ్జాంపుల్గా రేపు ఒక పని ఉందండి, తొమ్మిది గంటలకు వెళ్ళాలి. కరెక్ట్గా వీళ్ళు ఏంటంటే తొమ్మిది గంటలకే లేచి రెడీ అవుతూ ఉంటుంటారు. మనం తొమ్మిది గంటలకు వెళ్ళాలంటే ఎనిమిది గంటలకు రెడీ అయ్యి తొమ్మిది గంటల లోపు గమ్యాన్ని చేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కానీ వీళ్ళకి అలా కాదు, తొమ్మిది గంటలకంటే తొమ్మిది గంటలకే లేస్తూ ఉంటారు. అంటే లేజీతనం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కార్యాచరణ లోపాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మిస్టేక్స్ చాలా మట్టుకు తెలిసి తెలిసి మిస్టేక్ చేయడంలో వీళ్ళకు మించినటువంటి వారు మరొకరు లేరు.
ఓకే
కాబట్టి తెలిసి తెలిసి చాలా మిస్టేక్లు చేస్తూ ఉంటారు. మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి సవా లక్ష అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మళ్ళీ విపరీతమైనటువంటి కోపం, అగ్రివ్నెస్ ఎక్కువగా రావడం జరుగుతుంది. తన తప్పుని తాను వేలెత్తి ఎవరైనా వేలెత్తి చూపించారనుకోండి, దాన్ని సమర్థించుకోవడానికి, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోపం అనేటటువంటిది ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఓకే
అలాంటి తరహాలో ఉన్నటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే అంత కోపం ఉన్నప్పటికీ కూడా సహాయం చేసేటటువంటి గుణం ఉంటూ ఉంటుంది. అలాగే పది మందికి ఉపకారం చేద్దాము, మనం అపకారం చేయకుండా ఉపకారం చేద్దాము అనేటటువంటి తరహాలో ఉన్నటువంటి నెగిటివ్ ఎలా ఉంటుందో పాజిటివ్స్ కూడా అలాగే ఉంటూ ఉంటాయి.
ఓకే
అలాగే తాను ఎవరినైనా నమ్మారు, తాను ఎవరితోనైనా స్నేహం చేశారు అని అంటే వాళ్ళ కోసం ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు. వాళ్ళకి కష్టం వచ్చింది, వాళ్ళకి ఆపద వచ్చింది, వాళ్ళకి దుఃఖం కలిగింది అంటే వీళ్ళు తాము ఉన్నటువంటి స్థాయిలో ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేటటువంటి స్థితిలో ఈ యొక్క మకర రాశి వారు ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళు ఏంటి అంటే కనుక తమ కోసం తాము కాకుండా ఎదుటి వారి కోసం పనిచేసేటటువంటి స్వభావం అతి కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఆ కొద్ది మందిలో ఈ యొక్క మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
ఓకే
ఇలాంటి స్వభావం కలిగినటువంటి వారు కాబట్టి మకర రాశి వారు గొప్పవారే అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఈ మాసంలో వీళ్ళ యొక్క పరిస్థితులు కొద్దిగా మా మెరుగైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మంచి ఉద్యోగం రావడము, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోవడము, అలాగే వీళ్ళు చేసేటటువంటి వృత్తి వ్యాపారాదులలో లాభాలు చేకూరడము, ఇలాంటివన్నీ కూడా సమృద్ధిగా ఉండేటటువంటి అవకాశము మకర రాశి వారికి ఈ మాసంలో తప్పకుండా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మకర రాశి వారికి లాభదాయకమైనటువంటి మాసము ఈ మాసము అని చెప్పుకోవచ్చండి.
ఓకే, ఎలాంటి రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళకి సూచిస్తారు? పలానా రంగంలో పెడితే అభివృద్ధి వస్తుందంటే ఏం చెప్తారు? లాభాల బాట.
ఇప్పుడున్నటువంటి తరహాలో లాభాలు అనేటటువంటివి ఏ ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది అని అంటే కనుక, ఇప్పుడు నడుస్తున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడు నడుస్తున్నటువంటి బిజినెస్లలో ముఖ్యంగా ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్ చాలా లాభదాయకంగా కలిసి, చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకున్నటువంటి వాడు కూడా రోజుకు పదివేల రూపాయలు సంపాదిస్తున్నాడు.
ఎస్, అవును.
రోజుకు పదివేలు అంటే నెలకు మూడు లక్షల యాభై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు అని అంటే నెలకు మూడు లక్షలు ఖర్చులన్నీ పోను, కనీసం తనకు ఒక లక్ష యాభై వేలైనా మిగులుతాయి. అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కంటే ఎక్కువగా ఉన్నటువంటి జీతము. అంటే అలా ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్లు కూడా కలిసి వస్తూ ఉంటాయి. అంటే వాటికి జాతకంతో పని లేకుండా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, మనము మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఎవరికైనా ఇచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లేదా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాంట్లో ఉన్నటువంటి లాభాన్ని మాత్రమే తీసుకోవాలంటే ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్ పెట్టుకోవచ్చు.
ఎస్
లేదా డబ్బులు మన దగ్గరే ఉండాలి అంటే గోల్డ్కి సంబంధించినటువంటి బిజినెస్లు, అంటే గోల్డ్ ఏంటి తక్కువ రేటుగా ఉన్నప్పుడు కొని ఎక్కువ రేటు అయినప్పుడు అది అమ్మివేయడం అనేటటువంటి అది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా అన్నమాట.
ఎస్
మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి, ఎక్కువ డబ్బులు అంటే మనకు ఒక లాభమైనటువంటి ధర వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ సేల్ చేస్తే కనుక మళ్ళీ మన డబ్బులతో పాటు లాభాన్ని చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ రంగం అంటే అర్థం ఏంటి అని అంటే కనుక ఇప్పుడు అసలు రియల్ ఎస్టేట్ చాలామంది రియల్ ఎస్టేట్ పడిపోయిందండి, అసలు ఇప్పుడు రియల్ ఎస్టేటే లేదు అని అనుకుంటారు. కానీ ఇప్పుడున్న తరహాలో ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ రియల్ ఎస్టేట్ ఎలాగైనా పుంజుకుంటుంది.
ఎస్
రియల్ ఎస్టేట్ భూమిలో యొక్క వ్యవ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే రాజకీయ నాయకుల మీద అవి ఆధారపడి ఉంటాయి. వాళ్ళు రాజకీయ నాయకులు చేసే చదరంగంలో ప్రజలందరూ కీలు బొమ్మలు అవుతూ ఉంటారు. వాళ్ళు పెంచితే పెరిగే ధరలు అవుతాయి, తగ్గితే తగ్గించే ధరలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎక్కువగా లేదు కాబట్టి ఇప్పుడు భూముల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. అంటే ఎక్కడ తక్కువగా ఉందో ల్యాండ్ అక్కడ దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని ఒక ఒక నాలుగైదు సంవత్సరాలు ఒక ఐదారు సంవత్సరాలు వదిలేసేయండి. వదిలేసి దాని తర్వాత మీరు దాన్ని సేల్ సేల్ ప్రాపర్టీ కింద పెట్టారనుకోండి, అది తప్పకుండా మీరు పెట్టినటువంటి లాభానికి మూడు రూపాయల ఇంట్రెస్ట్ చొప్పున మళ్ళీ మీ అకౌంట్లో జమ అయ్యేటటువంటి విధంగా ఉండేటటువంటిది రియల్ ఎస్టేట్.
ఓకే.
కాబట్టి ఇలాంటి తరహాలో పెట్టవచ్చు. అలాగే స్టాక్ మార్కెట్స్, స్టాక్స్ అనేటటువంటి ఈ మధ్యకాలంలో చాలామంది దాని గురించి అవగాహన లేనటువంటి వారు కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో స్టాక్ మార్కెట్ మీద పెట్టడం వల్ల మీకున్నటువంటి ఉపయోగాలు ఏంటి, అది కూడా లాంగ్ ప్రాసెస్ అన్నమాట.
ఎస్
కాబట్టి అలా స్టాక్ మార్కెట్ మీద పెట్టేసి కొన్ని డబ్బులు మీరు వదిలేస్తే కనుక అవి మీకు రాబోయేటటువంటి రోజుల్లో ఎలాగైతే భూముల ధరలు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి అవి కూడా స్టాక్ మార్కెట్స్ అనేటటువంటి అలాగే ఉంటాయి. కాబట్టి స్టాక్ మార్కెట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది కూడా పది మంది సలహాలు తీసుకొని, స్టాక్ మార్కెట్ అనేటటువంటిది కూడా అది ఎలా ఉంటుంది అంటే ఒక జూదం లాగా.
ఇవన్నీ కూడా జూదంతో సంబంధించినటువంటి వ్యవహారాలు. అవి వస్తే వస్తాయి, పోతే పోతాయి. కాబట్టి మీరు దాన్ని ఆచితూచి అవగాహన చేసుకొని, మీకు అవగాహన ఉంది అంటేనే అందులో స్టాక్ మార్కెట్లో పెట్టండి. లేదా మీకు అవగాహన లేదంటే ఈ మధ్యకాలంలో మనకు తెలిసినటువంటి వారు స్టాక్ మార్కెట్లో ఒక ప్రపోజల్ పెట్టారు. ఏంటి అని అంటే కనుక మీకు స్టాక్ మార్కెట్ గురించి అవగాహన లేకపోతే మీ ఫోన్ నుంచే ఆపరేట్ చేసి అతనికి అథారిటీ ఇస్తే కనుక అతను రోజు దాన్ని చెక్ చేస్తూ ఉంటాడు.
ఎస్,
మీరు దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, గైడెన్స్ ఇచ్చేటటువంటి వ్యవహారాల్లో చాలా క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. అలాగే మా తెలిసినటువంటి వాళ్ళు కూడా క్లాసెస్ స్టార్ట్ చేశారు. మీరు దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ పెడదామండి స్టాక్ మార్కెట్లో అని అంటే కనుక ఇలాంటి తెలిసినటువంటి వాళ్ళ సలహా తీసుకోండి. మీకు తెలియకపోయినా నాకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ సలహా అయినా మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. తద్వారా మీకు మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుందండి.
ఓకే, ఇక వివాహ ప్రయత్నాల పరంగా ఎలా ఉంటుంది గురువుగారు? అలాగే వైవాహిక జీవితం ఎలా ఉంటుంది వీళ్ళకి?
వివాహ ప్రయత్నాలు, వివాహం కానటువంటి వారికి ఈ మాసంలో తప్పకుండా వివాహం కుదిరేటటువంటి అవకాశము, ఫిబ్రవరి మార్చి సమయాల్లో వివాహం అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి.
ఓకే,
అంటే ఇప్పుడు నిశ్చితార్థం కావచ్చు, లేదా అంటే నచ్చిన పిల్లను మనము మామూలుగా చూసుకొని ముహూర్తాలు తీసుకోవడం కావచ్చు, ఇలాంటివి జరిగేటటువంటి పెళ్లి చూపులు, నిశ్చితార్థం ఇలాంటివి జరిగేటటువంటి సందర్భాలు ఏర్పడతాయి. ఆఫ్టర్ ఫిబ్రవరి మార్చిలో వివాహం జరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా సఫలీకృతమవుతాయి. కాబట్టి ఈ మాసంలో ఎంగేజ్మెంట్ వరకు అయితే చేసుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కనుక తప్పకుండా ఈ మాసంలో వివాహం కానటువంటి వారికి నిశ్చితార్థం జరిగేటటువంటి అవకాశాలు మకర రాశి వారికి కనిపిస్తున్నాయండి.
ఇక ఓవరాల్గా ఎలాంటి రెమెడీస్ తీసుకుంటే బాగుంటుందంటారు ఈ మాసం ప్రత్యేకంగా?
ముఖ్యంగా ఈ మకర రాశి వారు ఏదైనా రెమెడీ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మకర రాశి వారు జీవితంలో ఏదైనా ఒడిదుడుకులున్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, వివాహపరంగా ఏదైనా ఇబ్బందులున్నా మీకు ప్రవాళ గణపతి అనేటటువంటి ఒక లాకెట్ ఉంటుంది. అది పగడపు గణపతితో చేసినటువంటి ప్రవాళ గణపతి. ఆ ప్రవాళ గణపతిని కనుక మీరు మెడలో ధరించుకున్నట్టయితే ఆర్థిక పరంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, లేదా జాతకంలో ఎవరికైనా కుజదోషం ఉంటే, ఈ రాశి వారికనే కాదు మీ జాతకంలో ఎవరికైనా కుజదోషము గనక ఉన్నట్టయితే ఈ ప్రవాళ గణపతి లాకెట్ను మెడలో ధరించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా కుజుడికి సంబంధించినటువంటి విష ఏదైతే కుజదోషం ఉందో అది పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. దాని యొక్క వ్యతిరేకత మీ మీద పడకుండా ఉంటూ ఉంటుంది. అలాగే వివాహం కానటువంటి వారికి కూడా ఈ ప్రవాళ గణపతి తప్పకుండా ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే ఈ మకర రాశి వారు అనుభవిస్తున్నారో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకుంటే ఈ ప్రవాళ గణపతి ధరించుకుంటే కొంతవరకు వాళ్ళకు మెరుగైనటువంటి అవకాశాలు, ఆ భగవంతుని యొక్క కృప తప్పకుండా వాళ్ళ మీద కలుగుతుందండి.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమా.